నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. దొంగ హాజరుతో ఉపాధి పనులు రాగన రామాపురం సామాజిక తనిఖీలో బహిర్గతం.
రెండు ఇరవై నుంచి పద్నాలుగు ఐదు ఇరవై మూడు వరకు వంద రోజులు పనిచేసినట్లు ఇరవై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు వచ్చినట్లు మాకు వచ్చేసినట్లు పేరు మీద మస్టర్ వేసి వాస్తవంగా మేమైతే పనికి వెళ్ళలేదని తెలిపారు. ఉపాధి పనులు చేయలేదని తెలిపారు. చీకట్ల అంకమ్మ చెంచునర్సే Chiranjeevi job card number one triple zero three అను వీరు కాలువలో పొడిగితే పనికి పర్కులేషన్ ట్యాంక్ పనులకు చేసినట్లు పదిహేడు నాలుగు ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు ఇరవై మూడు వరకు నూట రెండు రోజులు పనిచేసినట్లు ఇరవై నాలుగు వేల పదమూడు రూపాయలు తీసుకున్నట్లు కలదు. ఇటు విషయం వేతనదాన్ని వివరణ కోరగా మేము ఉపాధి పనులు చేయలేదు, మా పేరు మీద పని చేయకపోయినాను మస్టర్ వేసినారు, మేము పనులు చేయలేదు అని తెలిపారు. కోటేశ్వరమ్మ మరియు వెంకటరమణయ్య జాబ్ కార్డ్ నెంబరు పది నూట యాభై రెండు హార్టికల్ హార్టికల్చర్ పనికి, పేడ ఛానల్ పనికి, పర్కులేషన్ ట్యాంక్ పనికి, చెరువుల పొడుగు పనులకు పది నాలుగు ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి ఐదు ఇరవై మూడు వరకు వంద రోజులు పనిచేసినట్లు ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై రూపాయలు మస్టర్ వేసి, కానీ మేము ఉపాధి పనులు చేయలేదు, మస్టర్ వేసిన తర్వాత డబ్బులు తీయమని మేట్ మధు అడిగినారని తెలిపారు.
ఏం పేరు సార్ అది? పేరు పేరు పైన.
పై పేర వెంకటేశ్వరం కోటేశ్వరం వంద ఎనభై ఐదు జాబ్ కార్డు
అవును, తులసి.
అను చెరువుల పొడుగు పనికి, డకాట్ పనికి, పేడతల పనికి, పీటి పని చేసినట్లు ఇరవై రెండు ఐదు నుండి తొమ్మిది ఏడు ఇరవై వరకు తొంభై ఐదు వేలు పనిగాను ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలు తీసుకున్నట్లు కలదు. ఇటు విషయం వేతనదారులు తెలిపి వివరణ కొరగా ఉపాధి పనులు చేయలేదు, నాకు పక్ష పక్షవాతం వచ్చి నా పేరు మీద మేటు మధు మస్టర్ వేసినారు, డబ్బులు వచ్చిన తర్వాని మిషన్ మీద వెలుముదలు తీసుకుని డబ్బులు మేటు తీసుకున్నారని తెలిపారు. నన్ను ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు తీసుకున్నట్లు రికార్డు నందు కలదు. ఇటు విషయాన్ని వేతనదాన్ని విచారించగా నేను ఉపాధి పనులు చేయలేదు, నా వయసు డెబ్బై సంవత్సరాలు అయినవి, నేను ఉపాధి పనులు చేయలేనని, నేను పనికి వెళ్ళలేదని తెలిపారు. డకాట్ పని పనికి, పేడ ఛానల్ పనికి, పీటి పనులకు సంబంధించి ఇరవై రెండు ఐదు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఏడు వరకు తొంభై రోజులు పనిచేసి ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పనిచేసినట్టు నా పేరు మీద మస్టర్ వేసినారు. నేను వాస్తవంగా ఉపాధి పని చేయలేదు. మేటు ఊసమ్మదు అను వ్యక్తి వచ్చి డబ్బులు తీసి ఇవ్వమని నన్ను అడిగారు. నా పేరు మీద పని చేసినట్టు మస్టరు వేయవద్దని చెప్పినా కూడా వినకుండానే వేసినారు. నేను ఉపాధి పనులకు వెళ్ళలేదని తెలిపారు. ఉపాధి హామీ పనులకు మూడు నాలుగు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఏడు ఇరవై మూడు మధ్య కాలంలో తొంభై ఆరు వేలు పనిచేసి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై రూపాయలు వచ్చినట్లున్నది అని సామాజిక వారు తెలియజేశారు. అయితే నేను ఉపాధి హామీ పనులకు పోలేదని తెలిపారు పోలేదని తెలిపారు. ఆర్ఆర్పురం గ్రామ పంచాయతీ యందు చీకట్ల అనిత జాబ్ కార్డ్ నెంబరు వంద అరవై మూడు అని ఈమె వివిధ రకాల ఐడీలు పనులు చేసినట్లు కలదు. ఎనిమిది ఐదు ఇరవై మూడు నుండి ఇరవై మూడు ఏడు ఇరవై మూడు వరకు తొంభై ఆరు వేలు పనిచేసి ఇరవై నాలుగు వేల మూడు వందల రూపాయలు తీసుకున్నట్టు కలదు. ఇటు విషయం గ్రామంలో గ్రామ సభ్యులు విచారించగా ఈమె తన ఆశా వర్కర్గా పనిచేస్తున్నదని తెలిపారు. ఆశా వర్కర్గా పనిచేస్తున్న వ్యక్తికి మస్టర్ వేసి పేమెంట్ చెల్లించేటట్టు గుర్తించడం అనేది వేతనదారులు అందుబాటులో లేకపోవడం వలన గ్రామ సభకు ముందుగానే హాజరై అయితే అప్పుడు లేదు. తర్వాత గ్రామ సభకు ముందుగానే వచ్చింది. మళ్ళీ తర్వాత హాజరైన తర్వాత నేను పని చేయలేదు, పని చేసినట్లు మస్టర్ వేసి డబ్బులు వచ్చిన తర్వాత ఎఫ్ఏ మధు తీసి ఇచ్చానని ప్రాథమికంగా తెలిపారు. మా పేర్లు వేసి పనిచేసినట్టు మస్టర్లు రాశాడు. డబ్బులు వచ్చిన తర్వాత ఈ మధు అనే వ్యక్తి మిషన్ తీసుకుని వచ్చి వేలిముద్రలు వేయించుకుని రెండు వందలు ఇస్తారు. మస్టర్ల సంతకాలు కూడా మావి కావు, ఆ పని చేయలేదని ప్రాథమికంగా తెలిపారు. వజ్రమ్మ వీరిద్దరు భార్య భర్తలు మరియు ఊస మహేష్ జాబ్ కార్డు నెంబరు పది నూట ఒకటి మరియు ఊస మహేంద్ర జాబ్ కార్డు నెంబరు పది నూట డెబ్బై ఒకటి. వీరు ముగ్గురు ఒకే కుటుంబం వారి వ్యక్తులు. వీరు వివిధ ఐడీలలో పనిచేసినట్టు ఎనిమిది ఐదు నుండి ముప్పై ఎనిమిది వరకు వంద రోజులు, వంద రోజులు డెబ్బై ఆరు రోజులు, మొత్తం రెండు వందల డెబ్బై ఆరు రోజులకు పనిచేసి ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది, ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు, పంతొమ్మిది వందల రెండు, ఆరు వేల ఎనిమిది వందల తొంభై, మొత్తం కలిసి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు చెల్లించిన ముగ్గురు కలిపి జరిగింది. ఇటు విషయం ఇంటిని సందర్శించగా వీరందరూ ఒకే కుటుంబం వారని తెలిపారు. అయితే ఒకే కుటుంబానికి ఒక జాబ్ కార్డు, ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇవ్వవలసి ఉండగా వేరువేరుగా జాబ్ కార్డుకు ఇచ్చి పనులు చేసినట్టు మస్టర్ వేయడం జరిగిందని గుర్తించండి. సరే,
చర్చిలో రాస్తాంలన్నా, చర్చిలో అది రాస్తాం అనమాట.
నేను చెప్పేది ఏమంటే
ఎందుకంటే వాళ్ళు లేరు కదా, మీకు చెప్పినా కదా రాతపూర్వకంగా ఇవ్వండి అని చెప్పినా కదా.
ఉపాధి పనుల నిబంధ నిబంధనల ప్రకారం కుటుంబానికి ఒక జాబ్ కార్డు మాత్రం ఇవ్వాల్సి ఉండగా వేరే జాబ్ కార్డ్స్ మంజూరు చేసి పనిచేసినట్టు పేమెంట్ చేశారు. ఊసా ఈశ్వరమ్మ ఈశ్వరయ్య వంద ఎనభై రెండు జాబ్ కార్డు నెంబరు తొంభై నాలుగు రోజులు పనిచేసి ఇరవై మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఊసా కాంతమ్మ తొంభై రోజులు ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయలు. వీరిద్దరూ వివిధ ఐడీలలో పనిచేసినట్టు కలదు. వీరి పేర్లు గ్రామంలో చదివి వినిపించగా వీరు భార్యాభర్తలన్నీ వీరు వేరువేరుగా జాబ్ కార్డు ఇచ్చారని తెలిపారు. ఎన్ఆర్ఐ ఉపాధి హామీ నిబంధనల ప్రకారం ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డే ఇవ్వాల్సి ఉండగా భార్యాభర్తలకు వేరు వేరు జాబ్ కార్డ్స్ ఇచ్చి తొంభై రోజులు పని పనిచేసినట్టు గుర్తించండి. అంటే ఒకరికి అదనంగా పేమెంట్ ఇచ్చారు. సామాగ్రి జీతం జీరో చెల్లించారు. కొలతల పుస్తకం సంఖ్య ఇరవై నాలుగు తొంభై ఐదు పేజ్ నెంబర్ ఒకటి నుండి వరకు నాలుగు వందల ఇరవై ఏడు క్యూబిక్ నమోదు చేసి అరవై తొమ్మిది వేల నాలుగు రూపాయలు పేమెంట్ చేసి ఉన్నది. టీఏ సమస్యలు చూడగా పనియందు గడ్డి మరి కంపు ఉన్న కారణంగా కొలతలు తెలియదు. ఈ పనికి సంబంధించిన మూడు దశల పోటీ అయితే మాకు చూపించలేదు. అలాగే మస్టర్లు పరిశీలించగా ఒకరే మస్టర్లు మస్టర్స్ ఒరిజినల్ మస్ పనికి సంబంధించిన ఒరిజినల్ మస్టర్లు అయితే ఇవ్వలేదు. ఈ పనికి సంబంధించిన మస్టర్లు డి మస్టర్లు ఇచ్చారు. మస్టర్లు కూడా ఒకరే సంతకం చేసినట్టుగా ఉంది మొత్తం సంతకాలను కూడా. పని ప్రదేశం వచ్చేసి కుమ్మరోడు గుంట ఆర్ఆర్పురం చెరువు వరకు పనిచేసినట్టుగా వేతనాలు వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల ఆరు వందల రూపాయలు సామాజిక జీరో చెల్లించారు. ఈ పనికి సంబంధించిన కొలతల పుస్తకం సంఖ్య ముప్పై ఒకటి నాలుగు వందల ఎనిమిది పేజీ నెంబర్ ఒకటి వరకు కాలువ పూర్తి పనికి సంబంధించి వెయ్యి యాభై ఏడు కిలోమీటర్లు నమోదు చేసి ఒక లక్ష డెబ్బై ఒక్క వేల ఎనిమిది రూపాయలు చెల్లింపులు చెల్లించి ఉన్నారు. ఈ పనిని టీఎల్ఏ సమస్యలు కొలతలు తీయగా ఎనిమిది వందల తొంభై ఒక్క రన్నింగ్ మీటర్లు మాత్రమే రావడం జరిగింది. ఎంబీలో పదహారు వందల ఇరవై ఒక్క రన్నింగ్ మీటర్లు చేయడం జరిగింది. తేడా వచ్చేసి ఏడు వందల ఇరవై తొమ్మిది రన్నింగ్ మీటర్లు అదనంగా పేమెంట్ చేశారు. ఈ పనికి సంబంధించిన మూడు దశల ఫోటోలు కూడా ఇవ్వలేదు మనకు. ఇట్లా అంకమ్మ, చెంచు నర్సయ్య, చిరంజీవి
వచ్చారు కదా.
ఇది ఇది లెటర్ ఇచ్చిన ఉన్నది.
లెటర్ ఇచ్చింది ఆయనే కదా. ఆ,
అవే మనం బుక్లెట్లో కొన్ని సంతకాలు పెట్టి మర్చిపోయినా
పెట్టిలా పెట్టిలా అని దీని వచ్చినది ఉంది.
అది తప్పు మందే కదా.
చదవండి.
వెంటోడి లక్ష్మమ్మ రమణమ్మ వంద పద్నాలుగు జాబ్ కార్డ్ నెంబర్. వెంటోడి రత్నమ్మ ప్రసాద్ అందుబాటులో లేని వాళ్ళు. ఉబ్బరపు చెంచయ్య చెట్ చెట్టేటి రమణమ్మ వంద రెండు వంద పన్ వంద పంతొమ్మిది. ఊసా ఊసా కోటయ్య కుమార.
ఉబ్బారపు చెంచయ్య జాబ్ కార్డ్ నెంబర్ పద్దెనిమిది, చిట్టేటి రవణమ్మ జాబ్ కార్డ్ నెంబర్ పంతొమ్మిది, ఊసా కోటయ్య కుమారి జాబ్ కార్డ్ నెంబర్ ఇరవై రెండు, ఊసా నర్సయ్య జాబ్ కార్డ్ నెంబర్ ఇరవై ఐదు, ఊసా జయమ్మ కొండయ్య జాబ్ కార్డ్ నెంబర్ ఇరవై ఎనిమిది, కురాకు రామయ్య జాబ్ కార్డ్ నెంబర్ ముప్పై ఒకటి, సి చెంచం చెంచయ్య జాబ్ కార్డ్ నెంబర్ ముప్పై ఆరు, చిట్టే చిట్టేటి రమణమ్మ సుభాషిణి వీరరాఘవయ్య జాబ్ కార్డ్ నెంబర్ ముప్పై తొమ్మిది, చీకట్ల రామాంజనేయులు జాబ్ కార్డ్ నెంబర్ నలభై ఒకటి, తురక లక్ష్మమ్మ గుండాల తురక లక్ష్మమ్మ జాబ్ కార్డ్ నెంబర్ నలభై రెండు, గుండాల ధనంజయ విజయలక్ష్మమ్మ విజయమ్మ జాబ్ కార్డ్ నెంబర్ యాభై ఐదు, కురాకు ఆదిలక్ష్మమ్మ జయరామయ్య జాబ్ కార్డ్ నెంబర్ యాభై ఎనిమిది, కురాకు శ్రీనివాసులు వెంకటరామయ్య జాబ్ కార్డ్ నెంబర్ అరవై తొమ్మిది, ఉషా శంకరయ్య వజ్రమ్మ జాబ్ కార్డ్ నెంబర్ ఎనభై ఒకటి, ఉషా ఈశ్వరయ్య జాబ్ జాబ్ కార్డ్ నెంబర్ ఎనభై రెండు, బొమ్మిశెట్టి నాగభూషణం జాబ్ కార్డ్ నెంబర్ ఎనభై నాలుగు, ఉషా సుధాకరు నూట పన్నెండు జాబ్ కార్డ్ నెంబరు, కురాకు పుల్లమ్మ జాబ్ కార్డ్ నెంబర్ నూట పద్దెనిమిది, కురాకు మంగయ్య మంగ మంగయ్య జాబ్ కార్డ్ నెంబర్ నూట ఇరవై మూడు, కురాకు రేణుకమ్మ జాబ్ కార్డ్ నెంబర్ నూట ముప్పై, అవి కొన్ని మనకు ముందే రెడీ చేసాం కదా, అవన్నీ
చిన్న ఇచ్చినట్టు ఈనాటి అందుబాటులో లేనట్టు ముందుగా రాసుకున్నాం.
Okay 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 sir.
కొన్ని మనకు ఇచ్చినట్టు ఎవిడెన్స్ కొట్టే కొట్టేస్తాం అన్నమాట.
Okay sir.
రాతపూర్వకంగా అర్జీ ఇచ్చేది. ఆవుల శ్రీనివాసులు వర ఆ వరలక్ష్మి జాబ్ కార్డ్ నెంబర్ నూట ముప్పై ఐదు, బొమ్మిశెట్టి సిద్ధయ్య సుజాత జాబ్ కార్డ్ నెంబర్ నూట ముప్పై ఏడు, మల్లిశెట్టి రత్నమ్మ జాబ్ కార్డ్ నెంబర్ నూట నలభై ఒకటి, బొమ్మిశెట్టి సిద్ధేశ్వర్లు నూట యాభై మూడు job card number, Bommisetty Shivakumar job card number నూట యాభై నాలుగు, బొమ్మిశెట్టి సరిత సురేష్ నూట యాభై job card number, Cheekatta Saroja job card number నూట యాభై ఎనిమిది, వెండోటి రాజయ్య నూట అరవై ఏడు జాబ్ కార్డ్ నెంబరు, ఊసా సుబ్బమ్మ నూట డెబ్బై జాబ్ కార్డు, ఊసా మహేంద్ర నూట డెబ్బై ఒకటి జాబ్ కార్డు నెంబరు, ఆవుల సంపూర్ణమ్మ నూట డెబ్బై రెండు జాబ్ కార్డు నెంబరు, ఊసా కాంతమ్మ నూట డెబ్బై మూడు జాబ్ కార్డు నెంబరు, మల్లిశెట్టి మౌనిక నూట డెబ్బై నాలుగు జాబ్ కార్డు నెంబరు, ఊసా పావని నూట డెబ్బై ఐదు, జడ విజయ నూట డెబ్బై తొమ్మిది job card number, Usha Mahesh Usha Mahesh నూట ఎనభై ఒకటి జాబ్ కార్డు నెంబరు, బొమ్మిశెట్టి శివలక్ష్మి జాబ్ కార్డు నెంబర్ నూట ఎనభై రెండు, బొమ్మిశెట్టి మాధవి శివమాధవి శివ శివయ్య జాబ్ కార్డు నెంబర్ ఎనభై నూట ఎనభై నాలుగు, ఉషా జగదీశ్వరరావు నూట ఎనభై ఏడు జాబ్ కార్డు నెంబరు, ఊసా కృష్ణమ్మ నూట ఎనభై ఎనిమిది జాబ్ కార్డు నెంబరు, బొమ్మిశెట్టి లక్ష్మమ్మ నూట తొంభై రెండు జాబ్ కార్డు నెంబరు, ఆవుల జనార్దన్ నూట తొంభై మూడు జాబ్ కార్డు నెంబరు, కే మాధ మాధురి మందారి నూట తొంభై జాబ్ కార్డు. మీరు అడిగింది ఇదే కదా.
అది అసలు అవి మా విలేజే కాదు,
ఈ ఈ పేరు గల వ్యక్తి ఎవరు లేరా?
కాంటే మాదిరి
అసలు మా విలేజే కాదు,
జాబ్ కార్డు అనేది
విలేజ్లోనే లేరు అసలు,
అసలు మా మండలమా మా జిల్లా అనేది కూడా
మన
మండలంలో కూడా లేరు, తెలియదు.
మాకు తెలియదు. ఈ మండలమా జిల్లా అనేది కూడా మాకు తెలియదు.
ఎవరు? కే మాధురి.
కే మాధవేనండి
అది నోట్ చేసుకోండి, గ్రామ సభలో
కాంటే అని ఉంటారు
కంటే మాదిరి
చదివినిపిస్తే.
కంటే మందారి
మందారి వీళ్ళు అసలు వీళ్ళు మీ గ్రామస్తులే కదా.
కాదు, గ్రామస్తులు కూడా కాదు, అసలు మా మండలం విలేజ్ మా మండలం ఏరియాలో కూడా
అసలు తెలీదు.
అంటే మాకు తెలియదు, బయట నుంచి వచ్చాం కదా, మాకు తెలియదు కదా.
తెలియదు. లేదు,
మీరు సమాచారం ఇస్తే.
లేదు లేదు సార్. సర్లే, మీరు మన గ్రామం వరకు చెప్పండి, మండలం అనేది మనకు కూడా తెలియదు.
అంటే.
మన గ్రామంలో అయితే లేరు అలాంటి వాళ్ళు, ఎవరు లేరు.
తెలియదు తెలియదు లేదు.
అది నోట్ చేసుకోండి.